హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బెండకాయ టమాటా పులుసు చేయబోతున్నాను. ఇది చాలా చాలా సింపుల్ రెసిపీ, చాలా ఈజీగా చేసేయచ్చు. ఫస్ట్ బెండకాయలు మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 ఉల్లిపాయలు, ఒక 3 వరకు టమాటాలు తీసుకుని ఒక 5-6 పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. బెండకాయల్లో పుచ్చులు ఏమీ లేకుండా చూసి కట్ చేసుకుంటున్నాను. గ్రేవీకి కావాల్సిన విధంగా ఉల్లిపాయలు కూడా కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా. కావాల్సినవన్నీ కట్ చేసుకున్నాను, గ్రేవీకి కావాల్సినవి. ఇప్పుడు ఒక మట్టి మూకుడు తీసుకుని అందులో ఏదైనా వెజిటబుల్ ఆయిల్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా మగ్గించుకోవాలి. అవి బాగా మగ్గి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మగ్గించుకోవాలి. కొంచెం పసుపు, కల్లుప్పు కూడా వేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత బెండకాయ ముక్కలు కట్ చేసుకున్నవి వేసుకున్నాను. ఇప్పుడు కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని బెండకాయ ముక్కలు మగ్గే వరకు మగ్గించుకోవాలి. బెండకాయ ముక్కలు కూడా మగ్గిపోయిన తర్వాత కట్ చేసుకున్న టమాటో ముక్కలు వేసుకుని కొంచెం వాటర్ వేసి బాగా కలిపి మగ్గించుకోవాలి. ఇప్పుడు గ్రేవీ అంతా బాగా దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు కొంచెం కారం వేసుకోవాలి. ఆ తర్వాత చింతపండు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిపి మగ్గించుకుంటే ఒక 10 మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. అది బాగా దగ్గరికి వచ్చిన తర్వాత దించేసుకోవడమే.